నమస్తే, welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చిట్యాలలో బల్క్ మిల్క్ యూనిట్ ను ప్రారంభించిన హోంమంత్రి తానేటి వనిత. మహిళల ఆర్థిక సాధికారత సాధించే దిశగా జగనన్న పాల వెల్లువ కేంద్రాలు జగనన్న ఏర్పాటు చేయడం జరిగిందని హోంమంత్రి గోపాలపురం అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త తానేటి వనిత అన్నారు. చిట్యాలలో బల్క్ మిల్క్ యూనిట్ ను మంత్రి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా హోంమంత్రి తానేటి వనిత మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో మహిళల ఆర్థికాభివృద్ధి, పేద వర్గాల కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం చేయడానికి చేయూత, ఆసరా వంటి పథకాల ద్వారా ఆర్థికపరమైన ప్రయోజనం చేకూర్చామన్నారు. ఆ మొత్తంతో మీ మీ కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం చేయటం కోసం అమూల్ పాల సేకరణ కేంద్రాలు అందుబాటులో ఉన్నాయని అన్నారు. అమూల్ కేంద్రాల ద్వారా పాలకు సరైన ధర చెల్లించడం ద్వారా దళారుల ప్రమేయాన్ని నియంత్రించడం జరుగుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ జేడీ డాక్టర్ సత్యగోవింద్, స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరు చేతులు ఎందుకు ఎత్తట్లేదు అంటే మీకు పాడి పరిశ్రమ ఉంది కదా, ఇంకొక లోన్ ఎందుకు ఇస్తామని అంటారని చెప్పేసి ఎత్తలేదు అంటున్నారు. అవునా? అలా ఏముండదు. మీరు ఇంకా పాడి పరిశ్రమ మీ దగ్గర రెండు మూడు ఆవులు రెండు మూడు గేదెలే ఉన్నాయి అనుకోండి, దాన్ని ఇంకా పెద్దగా చేసుకునేదానికి గవర్నమెంట్ నుండి ఇంకా మీకు లోన్ సదుపాయం ఏర్పాటు చేసి పెద్దగా పెట్టుకునే దానికి మీ ఇంట్రెస్ట్ని బట్టి చేస్తాం. అది మీ ఇంట్రెస్ట్. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇంట్రెస్ట్ ఉండాలి చెయ్యాలని, అంతే కదమ్మా. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న పరిశ్రమ పెట్టుకున్నామంటే అది మనం సొంతంగా చేసుకుంటేనే డెవలప్ అవుతుంది. వేరే పని వాళ్ళ మీద వదిలేస్తే అది ఏమి డెవలప్ అవ్వదు, ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా. ఈ రోజున పాడి పరిశ్రమ అంటే ఈ రోజున అమూల్ అనేది ఒక చిన్న కంపెనీ కాదు, అది చాలా పెద్ద కంపెనీ. అలాంటి కంపెనీ నుండి టైఅప్ చేసి ఎవరైతే గ్రామాలలో ఆవులను కానీ గేదెలను కానీ పెంచుకుంటూ దాని నుండి పాలు ఉత్పత్తి చేస్తున్నారో వారందరికీ కూడా మంచి ధర ఇప్పించాలి. ఈ కంపెనీతో టైఅప్ అవడం జరిగింది ముఖ్యమంత్రి గారు. గతంలో మీ దగ్గర నుండి పాల కేంద్రాల్లో పాలు కొనేవారు ఏమా, మీరు చిక్కటి పాలు తీసుకెళ్ళినా కూడా లేదు అక్కడ ఎట్లాగా వెన్న శాతం కొలుస్తున్నామని ఒక మీటర్ పెట్టేవాళ్ళు, వెన్న శాతం తగ్గింది అని తక్కువ రేటు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా అలా కాకుండా మంచి రేటు ఇస్తున్నారు అమూల్ వాళ్ళ నుండి. మంచి రేటు వస్తుందమ్మా పాలకి? తెలీదా? తెలీదంట. సరే, ఈ రోజున ఈ చిట్యాలలో ఈ చిల్లింగ్ ప్లాంట్ పెట్టుకోవడం అనేది అంటే ఈ రోజున రాష్ట్రంలో ఇలాంటి చిల్లింగ్ ప్లాంట్స్ ఎన్నో పెట్టి పాడి పరిశ్రమ చేస్తున్న ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ రోజున ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అండగా ఉంటున్న విధానం, వాళ్ళ పట్ల శ్రద్ధ తీసుకుంటున్న విధానం, గతంలో మీ దగ్గర నుండి మిల్క్ అన్ని కలెక్ట్ చేసి చిన్న చిన్న కేంద్రాల వాళ్ళు మళ్ళీ వాళ్ళు వేరే ట్యాంకర్స్లోకి పెట్టి పంపించడం, వాళ్ళు వేరే అంటే ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళు లబ్ధి పొందేవాళ్ళు. ఈ రోజున డైరెక్ట్గా రైతులే, అంటే మధ్యలో ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళు దళారులుగా ఉండేవాళ్ళు. ఈ రోజున ప్రభుత్వమే టేకప్ చేయడంతో దళారులు అనే వాళ్ళు లేకుండా మీకు రావాల్సిన బెనిఫిట్ మీకు.